అందరికీ నమస్కారం. నేను బత్తుల ప్రత్యూషాదేవి, రాజానగర్ నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు మేము రాజానగర్ నియోజకవర్గం రాజానగర్ మండలం చక్రద్వార బంధంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర చేస్తున్నాము. ఈరోజు మేము ఇక్కడ తిరుగుతూ ఉండగా మాకు ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం జనసేన పార్టీలో మేము చేసే పనులు అలాగే వారి కష్టాలకు తెలుసుకోవడం జరిగింది. మేము తెలుగుదేశం జనసేన పార్టీ తరపున చేసే పనులు కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన అయితే మాకు వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ వైసీపీ పాలన అనేది పోవాలి, మేము ఖచ్చితంగా టీడీపీ జనసేనలో ఖచ్చితంగా మీకు ఓటేస్తామని ప్రతి ఒక్కరు చెప్పారు. వారి సమస్యలు తెలుసుకోక ఎక్కువగా చెప్పినవి స్ట్రీట్ లైట్స్, డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇక్కడ అసలు బాగాలేదని చెప్పారు. కొన్ని రోడ్స్ అయితే అసలు బాగాలేదు, వెళ్ళడానికి బాగోకుండా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మేము తెలుగుదేశం జనసేన పార్టీ ద్వారా ప్రభుత్వం స్థాపించిన వెంటనే అవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. మేము వేగశెట్టి రాజు, రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు రాజానగరం మండలం చక్రధరబంధం గ్రామంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర అనే కార్యక్రమం శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి నేతృత్వంలోని వారి కుమార్తెలు వందనామిక ప్రత్యూషాదేవి గారు ఐదవ రోజు ఇక్కడ చక్రధరబంధం గ్రామంలో పాదయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ గ్రామంలో అయితే వైసీపీ పాలన పట్ల ప్రజలు పూర్తిగా విసుగు చెంది మార్పునైతే కోరుకుని ప్రజలే స్వచ్ఛందంగా జనసేనకు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాజానగరం నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయిస్తూ ప్రకటన విడుదల చేసి శుభ సందర్భంగా ఇక్కడ ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. వైసీపీ పాలన పట్ల పూర్తిగా విసుగు చెంది ఇక్కడ ప్రజలు బత్తుల బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై జనసేన, జై.